Most important concern for many people, right? Three things: ఒకటి డయాబెటీస్, ఒకటి ఒబిసిటీ, మూడోది కొలెస్ట్రాల్. ఈ మూడింటి రివర్సల్ కానీ లేకపోతే కంట్రోల్ కానీ ఎంతవరకు possible and what are the most actionable ways to do that?
Obesity reversal అనేది, రివర్సల్ అనే పదం వాడొద్దు అంటున్నారు బేసిక్గా WHO కానీ అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ కానీ. రివర్సల్ వాడకండి, రివర్సల్ వాడితే people will go complacent and they think that అయిపోతుంది మళ్ళీ అవ్వము అనేసి.
అయిపోతుందిలే. రైట్
టెంపరీగా ఒక సిగ్నిఫికెంట్ వెయిట్ తగ్గినా, ట్వంటీ పర్సెంట్ అలా వెయిట్ తగ్గినా మళ్ళీ రీగెయిన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి రిమిషన్ అనే పదం వాడండి అంటున్నారు.
రైట్.
సో ఒబిసిటీ రిమిషన్ అనేది అంటే if you help them lose weight సిగ్నిఫికెంట్గా అది సాధ్యమే. బేసిక్గా దానికి మల్టీ ప్రాంగ్డ్ అప్రోచ్, కొన్ని మందులు ఉన్నాయి. In fact U S F D A approved, D C G I approved మందులు ఉన్నాయి, ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ కానీ, and most importantly diet and exercise కూడా ఉన్నాయి. సో ఈ మూడు త్రీ ప్రాంగ్డ్ అప్రోచ్ అనొచ్చు ఒబిసిటీకి. సో దీంతో మనం twenty five percent thirty percent weight loss కూడా సాధ్యమే. షుగర్ రివర్సల్ గురించి కూడా చాలామంది మాట్లాడుతున్నారు ఈ మధ్య. అగైన్ రివర్సల్ అనేది కరెక్ట్ కాదు, రిమిషన్ అనే పదం వాడాలి. సో డయాబెటీస్ రిమిషన్ అనేది కొంతమందిలో సాధ్యం, ఖచ్చితంగా సాధ్యమే. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఒకవేళ ఇన్సులిన్ వాడుతున్నారు అనుకోండి, ఇన్సులిన్ వాడకాన్ని తగ్గియచ్చు, సిగ్నిఫికెంట్గా తగ్గియచ్చు. ఇన్ఫ్యాక్ట్ చాలా మంది పేషెంట్స్కి మేము ఇన్సులిన్ ఆపగలిగాం. సో అలాగే కంప్లీట్గా షుగర్ లేకపోవడం కూడా సాధ్యమే. అఫ్కోర్స్ అందరిలో సాధ్యం కాదు, ఒక సిక్స్టీ పర్సెంట్ మందిలో సాధ్యం. అండ్ ఊబకాయం అంటే ఓవర్ వెయిట్ కానీ ఒబిసిటీ కానీ గనక మీ షుగర్కి కనుక కారణమైతే మాత్రం ఖచ్చితంగా మీకు షుగర్ లేకుండా చేయటం అనేది సాధ్యం. బట్ అఫ్కోర్స్ ఇది అందరిలోనూ పాసిబుల్ కాదు. మీరు వాడే మందుల్ని మార్చాల్సిన అవసరం రావచ్చు. మీ టైప్ ఆఫ్ అంటే లాంగ్ యాక్టింగ్ ఇన్సులిన్స్, మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇన్సులిన్ తీసుకోవడం కానీ, per day amount of insulin వాడకాన్ని తగ్గించే విధంగా మనం ఖచ్చితంగా హెల్ప్ చేయొచ్చు. అఫ్కోర్స్ వీటికి diet and exercise integral pillar అవుతాయి. అండ్ మనం వాడే మందులు కూడా కొంచెం మార్చి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
Like, comment and subscribe for more health updates.